London ముచ్చట్లు కొత్తవి కాదు, నాకు కొత్తగా అనిపించినాయి, మీకు చెప్తా. అండ్ welcome back to మన ఛానల్ shruthi_tho_sopathi. ఈ రోజు అయితే నేను Welsh బావ వాళ్ళ ఇంటికి పోతున్నా. ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళి స్టార్ట్ అయినా, ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది. ఇక్కడ నుంచి నేను ఒక మూడు నాలుగు ట్రైన్లు చేంజ్ కావాలి. అవి అప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాయి, అందుకే ట్రైన్లు చెప్తలేను. సో టూ త్రీ ప్లేస్లలో నేనైతే చేంజ్ కావాలి. ఇప్పుడైతే స్టేషన్కి పోతున్నా. చాలా
సో నన్ను స్టేషన్లో దింపడానికి నాతో పాటు కార్తిక్ కూడా వచ్చిండు.
ఏమైంది మళ్ళీ ఎందుకు ఎక్కినావు? పోతే ఎట్లా?
ఇదే ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ వన్కు ఉంది. ఇదే ఇదే ఫైవ్ థర్టీ వన్కి పోదాం.
ఇదేనా? సరే మరి బాయ్.
ఏంది?
నేనైతే ఫస్ట్ టైం పోతున్నా Welsh బావ వాళ్ళ ఇంటికి. సో వాళ్ళదైతే ప్రాపర్ విలేజ్. నాకైతే ఇక్కడ లండన్ వచ్చినప్పటి నుంచి లండన్లో ఊర్లను చూడాలని బాగుండే, సో అందుకే పోతున్నా. ఇప్పుడైతే ట్రైన్ ఎక్కిన, ఇక్కడ నుంచి నేను ఇంకో ట్రైన్ చేంజ్ కావాలి, దానికి ట్వంటీ మినిట్స్ ఉంది జర్నీ. సో ఇక్కడికైతే వచ్చేసిన. ఇక నేను కార్డెట్ ఆపి చేసి పోవాలి. ఇక్కడ చూడుర్రి ఎంత పెద్దగా ఉండే అంటే స్టేషన్లో అసలు కొత్త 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 ప్లేస్లకు పోయినా కొద్ది పెద్ద స్టేషన్లు కనబడతాయి. అసలు నాకైతే ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేషన్కి పోవాల్సి వస్తుంది. ఇక్కడ ఎప్పుడు ఒకటే స్టేషన్ నుంచి కాదు. అండ్ చూడుర్రి ఎక్సలేటర్లు అయితే ఇక్కడ ఎంతగానో వాడతారంటే అంతగానో వాడతారు. కొత్తగా వచ్చినప్పుడు అయితే దాని మీద ఎక్కి నడవడానికి భయం అవుతుంది, కానీ ఇప్పుడైతే ఉరుకుడే ఉరుకుడు. సో ఇక నేనైతే వచ్చి మొత్తం వెతుకుతున్నా ఎన్నిటికి ఉంది ట్రైన్ అని చెప్పి, ఎందుకంటే ఫోన్లో ట్రైన్ ఎన్నిటికి ఉందని టైం చూపెడుతుంది, కానీ మనకి ఏ ప్లాట్ఫామ్ అనేది చూపెడతలేదు. సో ఇక్కడైతే చూసినా కానీ మన తప్ప అన్నీ చూపెడుతుంది. ఆ దరిద్రం ఏందో, నేను పోయే ట్రైన్ తప్ప అన్నీ చూపెడుతుంది. సో మళ్ళీ ఒక పది నిమిషాల ముందు వచ్చింది టైమింగ్. లాస్ట్కి అయితే ట్రైన్ ఎక్కిన. అది కూడా పెద్ద ట్విస్ట్ ఏంటంటే నేను టికెట్ తీసుకోకుండా ట్యాప్ ఇన్ ట్యాప్ అవుట్ చేసి రోజు లెక్కన పోయి రావచ్చు అని అనుకున్నా, కానీ అట్లా పోవడానికి రాదు, ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలని ఒక ఇక్కడ అమ్మాయి పరిచయం అయి చెప్తే పది నిమిషాల ముందు టకటక ఊరికి జల్ది జల్దీ టికెట్ తీసుకొని హడావడి హడావిడిగా వచ్చి ఎక్కిన. అండ్ ఎక్కంగానే నా పక్కకైతే ఎవరో వచ్చి కూర్చున్నారు. కాసేపు ఏదో నేను ఆయననే వీడియో తీస్తున్నాను అనుకున్నా, కానీ నేను ఎందుకు తీస్తా. మనమైతే రెండు గంటలన్నర జర్నీలా నేనైతే మంచిగా వండుకొని లేచిన. ఆ తర్వాత గుర్తుపెట్టుకోర్రి, లండన్లో ఇలాంటి నేషనల్ ట్రైన్లలో జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా టికెట్ అయితే చెక్ చేస్తారు. సో ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చిన. నేను ఊరికి పోయే కొద్దీ వాళ్ళ అక్క వాళ్ళ ఉండే ప్లేస్ దగ్గరికి స్టేషన్కి పోయే కొద్దీ అందరు మంది దిగే ఖాళీ అయినరు. లాస్ట్కు నేనే ఉండే. అండ్ నేను ఉన్న లాస్ట్ స్టేషన్లో నలుగురు అమ్మాయిలు అయితే ఫుల్ తాగి డేంజర్ కొర్రుతురు, ఘోరంగా భయమైంది. ఫైనల్గా అయితే దిగిన పోతున్నా. సో ఇక బావ ఉన్న అక్కనైతే నన్ను రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చిండ్రు. సో ఫోన్ చేసినా కనిపించిండ్రు. ఇక వాళ్ళ దగ్గరికి పోతున్నా చూడుర్రి అసలు. అగో అక్కడ నిల్చున్నది బావనే.
అయ్యో బావా,
Hey, you okay? What are we doing, a vlog, are we?
Yeah.
Yeah, Doing a vlog.
Shruti's in Weston-super-Mare. She come to stay with in my house for a couple of days.
నువ్వు నా కోసమే వేసుకున్నావా షర్ట్ ఇది?
Ah, అవును. Ah, అవును.
అవునా?
Ah, that's okay.
Thank you, love you.
No problem. Anything for you. How was your journey?
నీకోసం కాదు, నా కోసం అక్క.
How was the journey? Was it? Yeah. Was it long? You tired?
It's boring.
Was it? You get any sleep?
Yeah.
Good, good, good.
మంచిగా కూర్చున్నావు కదా. అవునా, ఏమైందిరా, ఏడిచినావా? సో మేమైతే ఇంటికి పోతున్నాము.
Hi, అందరికి.
బాగున్నారా?
బాగున్నాను.
స్టేషన్ నుంచి ఇంటికైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేసినాము.
నా రూమ్ ఏది?
మా బకెట్ ఉంది.
ఏంటో ఏం కాదు, మనం ఇంట్లోనే ఉంటాం ఇంకా రెండు రోజులు. మస్తుంది రూమ్. అక్క ఇల్లు మాత్రం మస్తుంది అక్క, పాతకాలం ఇల్లు.
పాత కాలం చూడు, ఇవి చూపి, ఇవి చూపించు, ఇవి చూపి. ఇవి ఎక్కడైనా చూసిరా మీరు?
అగో
ఇవి ఇవి మన ఇండియాలో కూడా లేదు ఈ సిస్టమ్ మనకి.
ఈ బెడాలు నేను కూడా
ఇండియాలోనే కొంచెం కొంచెం మంచి లాకర్ వచ్చినాయి తెలుసా?
క్లారిస్ ఎట్లా అవుతుంది చూడు.
మా ఇల్లు చూపివా?
ఇల్లు చూపెట్టవా అందరికి?
చూడగా ఇగో ఇది మా అమ్మమ్మ ఇంట్లో చూసిన ఇట్లాంటిది తెలుసా?
నేను కూడా.
అది పెద్ద పెద్ద డోర్లకు ఉంటాయి చూసినావా? తా తా- పెద్ద మంద చెక్క డోర్లకు ఉంటాయి రా ఇట్లాంటివి. ఓకే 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 fresh
మనం ఇక రెడీ అయి తిందాం, ఇక ఫ్రెష్ అయ్యి. ఈ బొమ్మల కోసం గింతగానం ఎక్కిలు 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 వచ్చి చూడు ఎట్లా ఏడిచిందో బొమ్మల కోసం ఎట్లా ఎత్తుంది చూడు రే. అమ్మా
వేరే వీడియో
We're pigs rolling in the mud. Oink, oink, oink. Oink, oink, oink. Oink, oink, oink. We're pigs in the mud. This is a miniature horse.
మీకు కూడా అందరికి ఒక ముద్ద అనమాట.
Let's feed it.
అవుతుంది బొమ్మకాయ, అస్సలు మనుషులను దేక్తలేదు, దీనికోసం ఏడుతుంది.
Yeah, it's white and brown.
నా అప్పుడు ఇవన్నీ లేవు, నాలుగు చంపి తినబెట్టేది మా అమ్మ.
It's a beautiful horse. You ride the horses?
అయ్యో పడుకోబెడు.
తిన్నాము. మన క్లారిస పాపని పడుకుంటే మంచిగా ముచ్చట్లు పెడదామని చూస్తే అస్సలు వండుకుంటే. అక్కయ్య గారు పడుకోండి, అక్కయ్య గారు
అక్కయ్య గారు అక్కయ్య గారు అందరూ పడుకోబెడుతుంది. ఆ అక్కయ్య పడుకో అక్కయ్య గారు అందరూ పడుకోబెడుతుంది.
పండుకో. కూడా ఆడుతుంది. ఇప్పుడు దాకానేమో నిద్ర వచ్చినట్టు ఏడిచినావు.
హాయ్ చెప్పు ఇక్కడ వాళ్ళకి.
హాయ్ హాయ్.
అగో మీరు పడుకున్నారా? గుడ్ నైట్ చెప్పు.
I hope మీ అందరికీ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ అయితే మస్తు ఉంటాయి. యూకేలో పల్లెటూరు, అసలు అక్కడ ఇండ్లు అవన్నీ నేను నెక్స్ట్ వచ్చే వ్లాగ్లలో చూపెడతా. అండ్ అస్సలు మీరు మిస్ కాకుండా అన్ని వ్లాగ్స్ చూడరు. And thank you so much for watching this video. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకుండ్రి, అట్లనే షేర్ లైక్ కూడా చేయుర్రి. అండ్ ఇక ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ, టేక్ కేర్.